హాయ్ అండి, Ranamma chethi vantalo ఈరోజైతే బెండకాయ ఫ్రై చేసేద్దామండి. చూద్దాం రండి. ముందుగా అయితే ఆయిల్ వేసేసుకుందాం. కళాయి ముందే పెట్టేశానండి. ఆయిల్ అయితే వేసేద్దాం. ఆయిల్ అయితే కాగిందండి. ఇప్పుడైతే కోపు గింజలు వేసేసుకుందాం. కోపు గింజలు అయితే చిటపట అంటున్నాయండి. ఇప్పుడైతే ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ముందుగా తరిగి పెట్టుకొని ఇవన్నీ ఇందులో వేసేసుకుందాం. తాలింపు అయితే దోరగా వేగిందండి. ఇప్పుడు బెండకాయ ముక్కలు, ముందుగా తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కలు అయితే ఇందులో వేసేస్తాం. ఇలాగా సన్న మంట మీద ఇవి దోరగా నిదానంగా వేసుకుంటే ఫ్రై బాగా చాలా బాగా వస్తుందండి. బెండకాయ ముక్కలు అయితే కాస్త వేగాయండి. ఇప్పుడు దీనిలో కొంచెం ఉప్పు, పసుపు వేసేస్తాం. కాస్త సాల్ట్, కొద్దిగా పసుపు, ఇలా బాగా కలిపి కొంచెం సేపు వేగనిద్దాం. బెండకాయలు అయితే ఇలా వేగాయండి బాగా. ఇప్పుడు దీంట్లో రుచి కోసం ఒక టమాటా కట్ చేసేస్తాం.
టమాటా ముక్కలు అయితే మగ్గాయండి. ఇప్పుడు కాస్త కారం కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కారం కూడా కొంచెం సేపు అయితే మగ్గిందండి. ఇప్పుడు దీనిలో కాస్త కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇంతేనండి, చాలా ఈజీగా తొందరగా చేసుకునే బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి చేసుకొని చూడండి, లైక్ చేయండి.